హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతుల పైకి. నేను ఎలాగ మోకరించానో అలాగ మోకరించాలి అందరూ. నేను ఎలాగ మన నిలువు కాళ్ళ మీద మోకరించానో నువ్వు కూడా అలాగే మోకరించి పరిశుద్ధాత్మ బలాన్ని పొందుకో. అట్లా ఆశీర్వాదం ఇవ్వచ్చు, అభిషేకం ఇవ్వచ్చు, ఆత్మ బలం ఇవ్వచ్చు, ఆత్మ వరాలు కూడా ఇస్తాడు దేవుడు. మోకాళ్ళ మీద మోకరించా. రిబా షారా బాబా బాబా బాబా.
నీవే నీవే నా
రాజు అయ్యా. చేతులు ఊపుతూ
నిన్నే నిన్నే నే
అందరం కలిసి పాడదాం.
నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీకు వందనాలు, నీకు వందనాలు యేసయ్యా. నీ పాదములు పట్టుకున్న దేవా, ఎంతైనా నమ్మదగిన దేవుడు. ఇప్పటి వరకు పాటలేదు మహిమ పొందాం. నీ బాహుబలంతో తీసుకొచ్చిన ప్రతి బిడ్డలను బట్టి కూడా మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, నీ దాసుడు బలహీనను బలపరిచి వచ్చిన ప్రతి బిడ్డల్ని మరువ చేసి మాట్లాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఒకసారి చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. బలంగా చప్పట్లు కొడదాం. కూర్చుందాం. అందరు నా వైపు చూడండి. ఒకసారి చప్పట్లు కొడదాం, దేవుని మహిమపరుద్దాం. బైబిల్ పట్టుకొని నా సాయి చేసేవాళ్ళు చేతులు పైకి లేపండి. బైబిల్ పట్టుకొని మందిరం లోపలికి వస్తే ఎక్కడికి వచ్చారనుకుంటారు చెప్పండి మీరందరూ? ఎక్కడికి వచ్చారనుకుంటారు అమ్మా? ఏందో ఎక్కడికి? మందిరానికి వచ్చారనుకుంటారు. బైబిల్ లేకుండా చెట్ల కింద కూర్చున్న ఆడ మనిషి మగ మనిషి మాట్లాడుతుంది ఏమనుకుంటారు? నాకు తెలియక అడుగుతాను. నేను కూడా మీలాగనే ఒకప్పుడు అట్లనే చెట్ల కింద పొట్ల కింద కూర్చొని మాట్లాడుతూ ఉండేవాడు నేను కూడా. ఇప్పుడు కాదులే, ఒకప్పుడు. బైబిల్ లేకుండా చెట్లు కింద చెట్లు నిలబడి ఒక యవనస్తుడు యవనస్తురాలు మాట్లాడితే ఏమనుకుంటారు చెప్పండి మీరే. ఆ పక్కన తల్లి కూర్చొని ఉంటుంది, కళ్ళద్దాలు పెట్టుకుని. ఒకసారి లేచి నిలబడమ్మా నువ్వే. బాగా కనుక్కున్నాను అన్నమాట. ఆ అమ్మాయి ఎవరు? ఆ వచ్చిన అబ్బాయి కొడుకు కోడలు ఎక్కడ మాట్లాడుకోవాలి? అట్లా మాట్లాడుకుంటే నేను అడుగుతున్నా, ఎక్కడ మాట్లాడుకోవాలి? ఇంటి దగ్గర మాట్లాడుకోవాలి. కోడలు కొడుకు కాబట్టి, భార్య భర్తలు కాబట్టి, అవునా? చెట్ల కిందకు వచ్చి మాట్లాడుకుంటే నేనేమనుకుంటాను, ఎవరో ప్రేమించుకుంటున్నట్టుంది, ఇంటికాడ ఎక్కడ కుదరలేదు, ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటాను అనుకుంటాను, అవునా? ఇక్కడ ప్రార్థన జరుగుతుంది, దైవికంగా మేమందరం ఉన్నాం ఇక్కడ. అటు నుంచి మాట్లాడితే బాధ కదంటమ్మా, అందుకే నేను లెమ్మంది. అర్థమైందా? మేము చాలా జాగ్రత్తగా ఉంటాం ఇక్కడ. నా చంపే పగలు కొట్టినట్టు ఉంటుంది, ఏదన్నా పొరపాటు జరుగుతుంటుంది, జరిగితే నన్ను కొట్టినట్టే ఉంటుంది. అందుకని నేను అందుకు అడుగుతుంటట్లా. నిజం, అబద్ధం కాదు, నిజమే చెప్తా నేను. ఎప్పుడు దాచుకునే పని ఏం లేదు, అట్లా నిలబడకూడదు ఎప్పుడైనా కూడా. అర్థమైందా? ఇప్పుడు అందరినీ చెంపలు కొట్టానా, నన్ను నువ్వు కొడతావా? కూర్చో, చప్పట్లు కొట్టు, దేవుని మేము పెడతాం. ఎవరు కూడా సహోదరి సహోదరుడా, మీరు మందిరానికి వచ్చారు, మీరు రావాలనే మేము ప్రార్థన చేస్తాం. ఎటువంటి వాళ్ళైనా రావచ్చు ఇక్కడికి, తాగుబోతులు రావచ్చు, తప్పు చేసే వాళ్ళు రావచ్చు, అందరు రావచ్చు. ఎందుకంటే ఇక్కడికి వస్తే దేవుడు ఏదో ఒక రకంగా బాగు చేస్తాడని అందరినీ నేను చేసేదే ప్రార్థన, అందరూ అటువంటి వాళ్ళ కోసమే, నీతిమంతుల కోసం అసలు ప్రార్థన చేయను. మంచిదే, మీరు రాంగలోనే మందిరంలోకి వచ్చారనుకోండి, మీకోసం ఇంకా కన్నీళ్లు గార్చి ప్రార్థన చేస్తాను. ఇంకా మీరు గొప్పవాళ్ళు కావాలని, మీరు ఇంకా ఆశీర్వదించబడాలని మీకోసమే ఈ శరీరం అంతా నలగొట్టుకుంటూ, అసలు నా శరీరం ఒక్కోసారి నాకే పనిచేయదు, అంత భయంకరంగా ఉండదు నా శరీరం. అందుకనే మీరు బాగుండాలా. ఎవరు కూడా మిమ్మల్ని చూసి నవ్వకూడదు, ఎవరు కూడా మిమ్మల్ని చూసి ఏంటని మిమ్మల్ని గురించి మాట్లాడుకోకూడదు. నువ్వు క్రైస్తవుడివి, క్రీస్తును కలిగిన, క్రీస్తు రక్తంలో కడిగిన మంచి బిడ్డవు. ఆమేన్. మీ అత్త చెప్పింది కాబట్టి ఇప్పుడు నిన్నేమనలా నేను, ఎందుకంటే నువ్వు నాకు బిడ్డవు కాబట్టి, ఆమె కోడలివి, నువ్వు నాకు బిడ్డవు కాబట్టి ఏమనలా. అదే కానీ మీ అత్త కానీ చెప్పలేదు అనుకో, నేనే వచ్చేవాడు కిందకి, చెంప పగలగొట్టేవాడిని. అట్లా మాట్లాడితే అసలు ఒప్పుకోము ఇక్కడ. ఆమేన్. రెండు చేతుల పైకి లేపి దేవుని స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. గట్టిగా చెప్పండి, మళ్ళీ మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి. ప్రియులారా, ఎవరో వెన్నెముక ప్రాబ్లంతో ఉన్నారు, లేచి నిలబడండి. వెన్నెముక ప్రాబ్లంతో ఉన్నారు, దేవుడు స్వస్థపరుస్తున్నాడు, లేవాలి పైకి. వెన్నుపూస, వెన్నెముక ప్రాబ్లం. ఇంకో స్త్రీల్లో కూడా ఇంకిద్దరు ఉన్నారు, లేండి. ఇంకా అంత భారంగా లేస్తున్నాం, లేవచ్చుగా ముందే. కుడి చేయి పైకి లేపు, కుడి చేయి పైకి లేపు. నా వైపు చూడు, నా వైపు చూడండి, నా వైపు చూడండి. దేవుడు స్వస్థపరుస్తున్నాడు. అదిగో అమ్మాయి పడుతుంది, ఆ తెలుపు పులుపు చీర కట్టుకున్న అమ్మాయి పడుతుంది, దేవుడు తాకుతున్నాడు. అదిగో పడుతుంది అమ్మాయి, దేవుడు తాకుతున్నాడు, దేవుడు తాకుతున్నాడు. రిబా సీఖాల రబా షరబా షా.
ఆమేన్, ఆమేన్. ఇప్పుడు వంగి చూడండి, వంగి చూడమను, వంగి చూడమను. కూర్చున్నామని కూడా లెమ్మను పైకి. గాలి ఉందా? ఏం చేస్తావు? తగ్గిన వాళ్ళు కుడిచే పైకి లేకపోతే తగ్గిన వాళ్ళు తగ్గిపోయిందా? చప్పట్లు కొడుతుంది దేని మీద పడద్దాం. ఇదిగో ఈనాడుగా ఆ అమ్మాయికి ఏందంట? రివా హలంద రీ షా. ఇప్పుడు వంగి చూడమని తగ్గింది. లేమ్మాయి అని అంచేపు వంగేవా? నడిపిన సరిసినంత తెప్పకుంది నువ్వు వంగితే. ఎట్టుందంటే అడగమ్మా. ఆయన నీ భుజం మీద చేయి పెట్టమను. ఇప్పుడు వంగి చూడమను. 50 ఆమెకి ఎంత వయసు అంట? 4 రోజులా? 50 అంటే కదా తిక్కదారు. చెట్టు కింద అంటే చెప్పులు ఎడుస్తున్నా గమ్ముగా చూస్తా ఉంటారు. వాళ్ళు వెళ్ళినాక మొత్తం పట్టుకుని ఆడేస్తారు. చప్పట్లు కొడుతుంది మీకు. చెట్టు కింద నిలబడతారా? చెప్పులు ఎట్టద్దని చెప్తా వాడు ఇచ్చిన దాకా గమ్ముగా వస్తాడు. ఇచ్చినా మొత్తం చేసుకుని ఆడుకోవాలి.
కొంతమంది తిడతారు నన్ను, అందుకే ఇడిసిందా చూసాను. ఏం చేస్తాను?
ఎవరో గర్భంలో, కింద గర్భంలో, గర్భసంచిలో గడ్డలు ఉన్నాయి, నీరు గడ్డలు. లేవరు పైకి, దేవుడు స్వస్థపరుస్తుంది. ఎవరు వాళ్ళు? నొప్పితో కూడా ఉన్నారు. కుడి చేయి పైకి పెట్టమ్మా, ఎడం చేయి గర్భం మీద పెట్టుకో. నా వైపు చూడు, నా వైపు చూడు, నా వైపు చూడు. రిబా శిఖల రబ శర హలందరి ఏసు రక్తంలో పడుతుంది అమ్మాయి. దేవుడు తాకుతున్నాడు, అదిగో పడుతుంది. ఇంకొక అమ్మాయి కూడా పడుతుంది. తండ్రి తాకుతున్నాడు, తండ్రి తాకుతున్నాడు. రిబా శిఖలర, అదిగో అమ్మాయి, ఇంకొక అమ్మాయి, ఇంకొక అమ్మాయిని కూడా తాకుతున్నాడు దేవుడు. ఆమేన్, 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 ఆమేన్. ఇప్పుడు పడ్డవాళ్ళు లేదు చూడు మనం. పడ్డవాళ్ళు పైకి లేమ్మా. వంగి చూడండి అమ్మ, పొట్టు సల్లించింది చూడండి, చెమట కూడా పట్టింది చూడండి పొట్ట మీద. చప్పట్లు కొడుతూ దేవుని పరుద్దాం. అన్నీ ఎందుకు కొడుతూ అర్థం కాదు.
మేము పడుద్దాం. ప్రియులారా, తలలో నీరు ఉంది, లేండి పైకి. నొప్పి కూడా ఉంది, నీరుంది, నొప్పి ఉంది. రెండు చెవులు నీళ్ళు పెట్టమ్మా. నువ్వు కూర్చోమే, పెద్ద ఆనికి లేస్తుంది. రెండు చెవులు నీళ్ళు పెట్టండి. నసాయి చూడండి, అదిగో ఆ అమ్మాయి, ఆ పసుపు చీర అమ్మాయిని దేవుడు తాకుతున్నాడు. పసుపు చీర అమ్మాయిని దేవుడు తాకుతున్నాడు. ఈ అమ్మాయిని కూడా తాకుతున్నాడు. ఆ నల్ల చున్నీ అమ్మాయిని కూడా. రిబా శిఖల రబా షరా హలంద రీ. యేసు రక్తములో కడుగుబడు. ఆమేన్. ఇప్పుడు చూసుకోండి, తల నెత్తి చేసి కొట్టండి. కొట్ట ఉందా ఇప్పుడు? చప్పట్లు కొడుతూ మేము పడుతూ, చప్పట్లు కొడుతూ దేవుని మేము పడుతూ కూర్చోమను. బిడ్డలు లేనంటి వాళ్ళు లేండి పైకి. బిడ్డలు లేనంటి వాళ్ళు, పిల్లల కోసం వచ్చిన వాళ్ళు, పిల్లల కోసం వచ్చిన వాళ్ళు, పురుషులు కూడా లేవాలా? కొంతమంది కణాలు తక్కువ ఉన్నాయి. ఇంకా ఉన్నారు లేండి పిల్లల కోసం వచ్చిన తమ్ముళ్ళు. ఇంకొకరు ఉన్నారు ఎవరో పురుషుల్లో. పిల్లల కోసం వచ్చిన ఇంకొకరు ఎవరు ఉన్నారు? మా కుడి చేయి పైకి లేకుండా ఎడం చేయి గర్భం మీద పెట్టుకోండి. రివాసిఖల రవాషార. అదిగో అమ్మాయి తాగుతున్నాడు. ఆ నల్ల డ్రెస్ వేసుకున్న అమ్మాయి దేవుడు తాగుతున్నాడు. అదిగో పడుతున్నారు వాళ్ళు, వాళ్ళు పడేవాళ్ళు పోయి చూస్తున్నారు మీరు. రివాషరబా హలంద రీ షో. అదిగో ఇంకొక అమ్మాయి కూడా, వెనక అమ్మాయి పడుతుంది. ఒక అమ్మాయి దేవుడు తాకుతున్నాడు, దేవుడు తాకుతున్నాడు. అనేక గర్భాలు తెరవబడుతున్నాయి. విశ్వసించండి. ప్రభువా నన్ను దర్శించమని అడగండి, అడగండి. పరిశుద్ధాత్మ దేవుడు తాకుతున్నాడు, అడగండి. రిబా షరబా హలంద రీ. ఇంకొక అమ్మాయిని కూడా తాకుతున్నాడు, ఇంకొక అమ్మాయిని కూడా. అదిగో అబ్బా ఎర్రచీర అమ్మాయి, దేవుడు చూస్తా నీకు గర్భంలో దేవుడు కుమారుని ఇస్తాడు. రిబా షరబా టచ్. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కూర్చుందాం, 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 కూర్చుందాం. బాబు మందు దగ్గర ఎవరున్నారు లేండమ్మా. మందు, సారా, సారా, బీరు, బ్యాంది లేవాలి తొందరగా. ఇంకొకరు ఉన్నారు లేండి. ఇంకొకరు కాదు, ఇంకిద్దరు ఉన్నారు, లేవాలా? వాళ్ళ గర్భంలో సమస్య వస్తుంది. ఇంకొకరు ఉన్నాడు చూడు, ఇంకొక అబ్బాయి ఉన్నాడు. ఏంటి తమ్ముడు, సిగ్గుపడితే దేవుడు కార్యాలు జరగలే. ఇంకొకరు ఉన్నారు ఎవరో. కుడి చేయి పైకి లేపి ఎడం చేతిని గొంతు మీద పెట్టండి. రిబా శిఖల రబ శరా హలంద రీ. పరిశుద్ధాత్ముడా దిగిరండి ఇప్పుడు, దిగిరండి, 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 దిగిరండి. యేసు రక్తంలో సమస్త శాపమా నిన్ను బంధిస్తుంది ఇప్పుడే. శరాబా. ఆమేన్, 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 ఆమేన్. అబ్బాయి బర్త్డేయా?
ఆమేన్. కూర్చోండి. అప్పుల సమస్యలు ఉన్నవాళ్ళు లేండి పైకి, కుడి చేయి పైకి లేకుండా అట్టున్న ఆశ్రయించబడతారు. మీరు ఆశ్రయించబడితే దేవుని మందిరాలను కడతారు. అప్పుల సమస్యలు ఉన్నవాళ్ళు లేండి. చేయలేక కూర్చోబోతున్నా, మళ్ళీ ఏంటి అమ్మా? అడగండి, ప్రభువా మేము నమ్ముతున్నాం నువ్వు మా సమస్య తీరుస్తావు అని. ఆ నమ్మకంతో లేచి నిలబడ్డాం. ఆ సమస్యను మీరు తీర్చగల సమర్థ గల దేవుడు. 2వ కొరింథీయులు 8:9లో నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారముగా ఇప్పుడే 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 సమృద్ధిని మా చేతుల మీద, మా హృదయాల మీద, మా శరీరం అంతటి మీద మీ ఆత్మాభిషేకంతో నింపండి. పరిశుద్ధ ఆత్మ నింపండి యేసునామములో. రిబా శరబా. ప్రతి శాపం తొలగిపోను గాక, ప్రతి ఆశీర్వాదం ఆకాశం ఆకాశం దిగవచ్చును గాక, మంచి ధననిధిలో నుంచి మీరు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్. కూర్చుందాం. ప్రియులారా, బైబిల్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బైబిల్ తెరవాలని ప్రభు పేరిట మీకు మనవి చేయబడుతుంది. బైబిల్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బైబిల్ తెరవండి. ఈరోజు మందిరానికి వచ్చిన వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళు చేతులు లేపండి. కొత్తగా వచ్చిన వాళ్ళు, ఈరోజే వచ్చిన వాళ్ళు, ఎప్పుడు రానట్టు వాళ్ళు, ఈరోజు వచ్చిన వాళ్ళు, వాళ్ళ కోసం ప్రార్థన చేద్దాం. అలాగే మీ కుడి చేతులు అలాగే ఉంచండి. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నూతనంగా నడిపించిన ప్రతి బిడ్డను బట్టి కూడా మీ కృతజ్ఞత తెలియజేస్తూ, నా బిడ్డలకు కావాల్సిన మేలును ఆశీర్వాదాలు కృపను విస్తరింపజేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్న పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, చూద్దాం. బైబిల్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బైబిల్ తెరవాలని ప్రభు పేరిట మీకు మనవి చేయబడుతుంది. హోషేయ గ్రంథం పాత నిబంధన దేవుని యొక్క వాక్యము ఈరోజు మనతో మాట్లాడుతున్నట్టు సందర్భంలో హోషేయ గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనం, నీతిని ఫలించున్నట్లు మీరు విత్తనం వేయుడి, ప్రేమను కోత మీరు కొయ్యండి. యెహోవాను వెదుకు సమయము ఇదే గనుక ఆయన ప్రత్యక్షమైనప్పుడు మీ మీద నీతి వర్షమును కురిపించినట్లు ఇదివరకు ఎన్నడు దున్నని బీటు భూములను దున్నండి. చాలా చక్కని మాట ప్రియులరా. ఇదివరకు ఎన్నడు మనం ఎవరినైనా ప్రేమించలేనట్లయితే వారిని ప్రేమించటం, ఎవరికైనా సహాయం చేయనట్లయితే వాళ్ళకి సహాయం చేయటం, ఎవరితోనైనా సమాధాన పడకపోయినట్లయితే వాళ్ళతో సమాధాన పడటం, ఇలాగా మన జీవితాల్లో కొన్నిటిని కొనసాగిస్తూ ఉంటే దేవుడు మనకి ఖచ్చితంగా ప్రత్యక్షం అవుతాడు. ఆ ప్రత్యక్షతలో మన మీద నీతి వర్షాన్ని కురిపిస్తుంది బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ప్రేమించి వాళ్ళారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, దయగలిగిన స్వామి యేసుక్రీస్తు ప్రభువా, ఈ ఘనమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామమును బట్టి నీకు వేల కొలది కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు తెలియపరుస్తూ నిదాసుడను బలహీనుడైన నన్ను మరుగు చేసి.